అందరికి దండాలు. T10 Ekdham ముచ్చట్లకు స్వాగతం. చలో Rajakka వచ్చిందంటే ముచ్చట మును పెట్టి చెప్తది. ఢిల్లీలో ఒక ఆయన అన్యాయంగా మా ఇంటిని బుల్డోజర్లు పెట్టి కూలగొట్టిండ్రు. మేమేం అన్యాయం చేసినాము? ఇప్పటికిప్పుడు మా పిల్ల జల్లని తీసుకొని ఏడికోవాలి, ఇక మాకు సావే గత అయిందని గోసపడుతున్నాడు. అసలు ఏమైందో అరుచుకుందాం పాండ్రి. ఢిల్లీలా మొన్న ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు నాడు vakeel hasan ఆయన భార్య షబానా ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ అధికారులు వాళ్ళ ఇంటిని బుల్డోజర్లు పెట్టి కూలగొట్టిండ్రు. అయితే ఈయన ఎవలంటే ఉత్తరాఖండ్ లా సిల్క్వానా టెన్నెల్ లా నలభై ఒక్క మంది కార్మికులు సొరంగంలో ఇరుక్కపోతే వాళ్ళని కాపాడిన రాట్ హోల్ మైనర్ల బృందానికి నాయకుడు ఈ vakeel hasan. ఇక ఇప్పుడు ఈయన ఇంటిని ఢిల్లీ డెవలప్మెంట్ అథారిటీ వాళ్ళు కూలగొట్టిండ్రు. అప్పుడు నలభై ఒక్క మంది కార్మికులను కాపాడినవని రాష్ట్రపతి ముర్ము మేడము modi సార్ తో సహా పొగడ్తలతోనే ఆకాశానికి ఎత్తిండ్రు. నువ్వే హీరో అని ప్రశంసించిండ్రు. గిట్లా అప్పుడు ప్రాణాలు కాపాడినందుకు ఇప్పుడు ఆయన ఇంటినే నేలమట్టం చేసిండ్రు అని ఆయన గోడెల్లా పోసిండు. మా అమ్మ నాయన ఇంట్లో లేరు, బయటికి పోయిండ్రు, వచ్చినాక ఏందో మాట్లాడుర్రి, అప్పటిదాకా మా ఇల్లును గులగొట్టకుండ్రి, ఆపుర్రి అని నా బిడ్డ అలీజా ఏడ్చిందంట. అయినా వాళ్ళు ఖాతరు చేయలేదు. ఇంకా చుట్టుపక్కలున్న మా చుట్టాలలో ఆపబోతే వాళ్ళని కొట్టిండ్రు. నా కొడుకుని పోలీస్ స్టేషన్ కి తీసుకుపోయిండ్రు. అసలు ఎందుకు మా ఇంటిని కూలగొట్టిండ్రో అర్థమైతలేదు. మేమేమన్నా అక్రమంగా మా ఇంటిని అడ్డదారుగా దోసుకున్నామా? ముప్పై మూడు లక్షలు పెట్టి రెండు వేల పన్నెండులో కొన్నాము. దీని మీద ఇంకా పన్నెండు లక్షలు అప్పు ఉంది. ఇవాళ మమ్మల్ని కొట్టి నా కొడుకుని భార్యని జైల్లో పెట్టిండ్రు. ఇంట్లో లేవలేని నా తండ్రిని ముగ్గురు పిల్లల్ని వేసుకొని ఇప్పుడు నేను ఏడుకోవాలి, ఏడబతకాలి, సావే గత అయింది నాకు. అసలు మేము ఎవ్వరికి చెడు చేయలేదు, మంచిగా చేసినాం. గాని నలభై ఒక్క మంది కార్మికుల ప్రాణాలు కాపాడినందుకు గిట్ల నాకు బహుమానం ఇస్తుందా సర్కారు అని vakeel hasan బాధపడ్డాడు. అయితే మంచి చేసిన వాళ్లకు మంచి జరగాలి, గిట్ల చెడెందుకు జరుగుతుందని సిపిఐఎం పాలిట్ బ్యూరో సభ్యులు brunda kaarath నేతృత్వంలోని ప్రతినిధి బృందము vakeel hasan ని కలిసి అసలు ఏం జరిగిందో మాట్లాడి తెలుసుకున్నారు. వాళ్ళ కుటుంబానికి సంఘీభావం తెలిపిండ్రు. ఈ కాలనీలా బొచ్చడ నిండ్లున్నాయి, కానీ vakeel hasan ఒక్క ఇంటినే టార్గెట్ చేసి కూలగొట్టిండ్రు అని సిపిఐఎం జాతీయ నాయకులు brunda kaarath modi సార్ మీద మండిపడ్డది. అసలుకు గీ డిడిఏ కేంద్ర సర్కార్ అండర్లోనే పనిచేస్తది. దీనికి లెఫ్టినెంట్ గవర్నర్ చైర్మన్. ఇక ఇంకో దిక్కు కమల సర్కార్ ఏమో అందరిని అభివృద్ధి చేస్తున్నాము అని గప్పాలు కొడుతుంది. మరి గిదేనా అభివృద్ధి అంటే? అసలు కమలం పార్టీ చేసే రాజకీయ విధానాలు పేదోనికి, దళితులకు, మైనార్టీలకు వ్యతిరేకంగా ఉన్నాయి. అసలుకు ఇండ్లు లేని పేదలకు ఇండ్లిచ్చే కార్యం ముందలేసుకోవాలి. కానీ దానికి బదులు ఎట్నో కష్టపడి కట్టుకున్న పేదోనింటిని బుల్డోజర్లు పెట్టి నేలమట్టం చేసి modi సర్కారు ఎక్కువ ఆనందం పొందుతున్నట్టుండు అని విమర్శించిండ్రామె. ఇక ఎట్టెట్ట కూలగొట్టిండ్రో ఇంటిని అదే జాగల మళ్ళా ఇల్లు కట్టి ఇయ్యాలే అని సిపిఐఎం ఢిల్లీ రాష్ట్ర కమిటీ డిమాండ్ చేసింది. గా ఇల్లు కట్టిన దాకా కూడా ఇల్లు ఉంటందుకు ఏర్పాటు చేయాలని కూడా కోరింది. మరి గూడు లేననుకో గూడు చూపించే కార్యం ముందలేసుకోకుండా ఉన్న గూడును ఊడగొట్టి రోడ్డు పాలు చేసుడేనా మోడీ సారు మీరు చెప్పే వికసిత భారత్ అంటే? చూసారు కదా జనాలు, మరి మీరేమనుకుంటారో దీని మీద కామెంట్ రాసుడు మర్చిపోకుండ్రి. గిదుల్లా ముచ్చట. మళ్ళీ రేపటి ఏకదం ముచ్చటతోని మళ్ళా కలుస్తా. అదివరకు దాకా చూస్తూనే ఉండ్రి T ten.